నమస్తే, welcome to today eighteen news. Karimnagar లోని స్థానిక గీతా భవన్ వద్ద ఉన్న మలబార్ గోల్డ్ షోరూం ఆదివారం రోజు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు.
గంగుల కమలాకర్ గారు, welcome sir, hearty welcome. So ఈ రోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కరీంనగర్ లోని బ్రాంచ్ గ్రాండ్ రీలాంచ్ చేయడానికి మన ముందుకు వచ్చారు. ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు. So I request everyone to give hearty welcome once again. So Malabar gold and diamonds గురించి ఆల్ వరల్డ్ వైడ్ అందరికీ తెలుసు. సో గత అన్ని కూడా.
కొంచెం బ్యాక్ సైడ్ అన్న, అన్న కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళరా. ఓకే ఓకే అన్న, అందరూ కొంచెం బ్యాక్ సైడ్, కొంచెం బ్యాక్.
సో ఇప్పుడు గంగుల కమలాకర్ గారు, కరీంనగర్ ఎమ్మెల్యే. అండ్ అలాగే శ్రీ సునీల్ రావు గారు, కరీంనగర్ మేయర్, మన zonal head Malabar gold and diamonds mister Shanif గారి చేత మన ఆ, శ్రీ సునీల్ రావు గారికి మేయర్ ఆఫ్ కరీంనగర్ ఫెలిసిటేట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. I request everyone to give a big round of applause. And now Shrimati Challa Swaroopa Rani గారు, Deputy Mayor of Karimnagar. So Mister Sharif గారు, store head of Malabar Gold and Diamonds వారి చేతుల మీదుగా సో ఫెలిసిటేషన్ అండ్ అలాగే బొకే సన్మానం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు.
And lastly Shri Ramanarao గారు, ముకరంపుర కార్పొరేటర్, సిరాజ్ గారు, P K, retail head of Malabar Gold and Diamond. Congratulation. So ఈ రోజు ఫస్ట్ లక్కీయెస్ట్ కస్టమర్ అయినటువంటి సుష్మితా రెడ్డి గారు మైన్ పర్చేస్ చేశారు. వారికి hearty congratulation. Please welcome Sushmita గారు. సో గంగుల రా- ఆ, కమలాకర్ గారు, ఎమ్మెల్యే ఆఫ్ కరీంనగర్ వారి చేతుల మీదుగా మన ఫస్ట్ కస్టమర్ కి మైన్ జ్యువెలరీ అందించవలసిందిగా కోరుకున్నాం. ఒకసారి అందరికి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్, గట్టిగా చప్పట్లు. Hearty congratulation. So grand relaunch రోజు మీకు మీరు తీసుకున్నటువంటి జ్యువెలరీ మీరు అందుకుంటున్నారు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. అండ్ ఇప్పుడైతే అండ్ now ethnic ethnic జ్యువెలరీని అందుకున్నటువంటి సత్యనారాయణ గారు. సో ఈ రోజు మన కరీంనగర్ చప్పట్లతో welcome చేస్తున్నాం సత్యనారాయణ గారు. కంగ్రాచులేషన్. ఇలాంటి జ్యువెలరీస్ మీరు మరింత పర్చేస్ చేయాలి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. And next and now Precia jewellery and now Divine jewellery purchase చేశారు శ్రీ. Hearty congratulations to one and all and customers ఎవరైతే పర్చేస్ చేశారో అన్ని జ్యువెలరీస్ వాళ్ళందరికీ.
Not only Telangana, not only Andhra Pradesh, భారతదేశంలోని సుమారు రెండు వందల పైచిలుకు బ్రాంచ్లు ఉన్నది మలబార్. ఒక ఇండియానే కాదు, ప్రపంచవ్యాప్తంగా సుమారు పదకొండు కంట్రీలలో నూట యాభై సెంటర్లను బ్రాంచ్లు నెలకొల్పున్నది. మొత్తము ఇండియా అండ్ అబ్రాడ్ కలిపి మొత్తం మూడు వందల యాభై బ్రాంచెస్ తో అద్భుతంగా సేవలు అందిస్తున్నది మలబార్. ముఖ్యంగా మలబార్ అంటేనే ఒక నాణ్యత, ఒక బ్రాండ్. మలబార్లో కొన్న తర్వాత క్వాలిటీ చెక్ చేసుకునే అవసరం లేదు. మన వేరే రిటైల్లో డబ్బులు తక్కువ వస్తుంది బంగారం చేపించుకుంటే నాణ్యతగా ఇబ్బంది పడుతుంది. అందుకే మలబార్ అనేది నేను దుబాయ్లో చూసినా కూడా అక్కడ అద్భుతంగా మన మలబార్ చాలా పేరు ఉన్నది దానికి, అంటే బ్రాండ్. అందుకే ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ చెడ్డ పేరు రాకుండా నాణ్యత మరియు ధరలలో కూడా పేద ప్రజలు కూడా అందుబాటులో ఉండే విధంగా ధరల తగ్గింపులో ఉండి ప్రజలకు సేవలు అందించింది మలబార్కు. ఈరోజు కరీంనగర్లో రీఓపెన్, గతంలో కూడా నేనే దీన్ని ఓపెన్ చేశాను, మరి దీన్ని పునఃప్రారంభించి బాధ్యత జరిగింది కాబట్టి వీరికి అద్భుతంగా ప్రజలు మంచి సేవలు అందించాలని చెప్పేసి, అలాగే మలబార్ కూడా ఇంకా లాభాదాయకం ఉండాలని చెప్తున్నాం. ఎందుకంటే మీరు చేసిన లాభాలలో ఐదు శాతము సిఎస్ఆర్ కింద ఖర్చు పెట్టే బాధ్యత మీకు ఉంటుంది.
సో ఇప్పుడే మీరు ఎడ్యుకేషన్ కోసం సిఎస్ఆర్ ఫైవ్ పర్సెంట్ ఇస్తా అన్నారు. హాస్పిటల్స్ లో కూడా ఎప్పుడైనా పేదలు వైద్యం కోసం వచ్చినప్పుడు వారికి అందుబాటులో మీరు సిఎస్ఆర్ ఫండ్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అంతకన్నా భోజనము, విద్య, వైద్యం ఈ రెండింటిలో చాలా పుణ్య కార్యక్రమం ఉంటుంది. మీకు వచ్చే సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో ఫైవ్ పర్సెంట్ పేదల ఆరోగ్యానికి కూడా విద్యతో పాటు ఆరోగ్యం మీరు ఖర్చు పెట్టే కోరుకుంటూ I wish you all the best. Really I have to appreciate you. ఇవాళ ఆఫర్ ఏమైనా ఉందా?
న్యాయమైన ధరకు అందించాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ పునఃప్రారంభం చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మేము ఈ షోరూమ్ ప్రారంభించాము. ప్రారంభించినప్పటి నుంచి కూడా కస్టమర్స్ మన్ననలు పొందుతూ వారికి అత్యుత్తమ నాణ్యత గల బంగారు ఆభరణాలు అందించాలి. అలాగే దాంతోపాటు కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. ఒక ప్రైస్ ట్యాగ్ ప్రకారంగా చూసుకున్నా కానీ ఆ ప్రైస్ ట్యాగ్లో బంగారం ధర ఎంత, గోల్డ్ ధర ఎంత, స్టోన్ ధర ఎంత, ఇవన్నీ డీటెయిల్స్తో కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఇస్తూ, అలాగే ఇరవై వేలు అంతకంటే ఎక్కువ పర్చేస్ చేసిన వాళ్ళకి బంగారం మేము ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. డైమండ్ ప్రకారం చూసుకుంటే మనకు మైన్ డైమండ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. దీంట్లో ఆ, ముఖ్యంగా ఇరవై ఎనిమిది ఇంటర్నల్ క్వాలిటీ చెక్స్ చేశాక ఐజిఐ జిఐ చే ధృవీకరించబడిన తర్వాతనే మేము ఈ డైమండ్ జ్యువెలరీని కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. ఇలాగా ఆ, అన్ని కస్టమర్స్కి అందుబాటులో ఉండే విధంగా గోల్డ్లో చూసుకుంటే డివైన్ కలెక్షన్ కానివ్వండి, ఎథనిక్స్ కలెక్షన్ కానివ్వండి, అలాగే మన కెంపులు పచ్చలు చూసుకుంటే ప్రీషియా జెమ్స్టోన్ జ్యువెలరీ కలెక్షన్, ఎరా uncut diamond jewellery collection, mine diamond jewellery collection, కిడ్స్కి పిల్లల కోసం అయితే స్టార్లెట్ కలెక్షన్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్లో అందరి కస్టమర్స్కి అందుబాటులో ఉండే విధంగా మా ఈ షోరూమ్ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే మలబార్ యొక్క ముఖ్య ప్రామిసెస్, ప్రతి ఆభరణంతో కూడా పది మలబార్ ప్రామిసెస్ మేము ఇస్తున్నాం. అందులో అన్ని ఆభరణాలు కూడా హెచ్యుఐడి హాల్ మార్క్ అన్ని ఉన్న ఆభరణాలు మాత్రమే మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. దాంతో భాగంగానే life time free maintenance, customers వారు కొన్న జ్యువెలరీ మలబార్ రెండు వందల షోరూమ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి. ఈ ఏ షోరూంలోకి వెళ్ళినా కూడా వాళ్ళ లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్ అనేది వాళ్ళకు అందించడం జరుగుతుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రామిసెస్తో కస్టమర్స్కి అందుబాటులోకి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మేము కరీంనగర్లో తీసుకోవడం జరిగింది. అలాగే ముఖ్య అతిథులైన చీఫ్ గెస్ట్ శ్రీ గంగుల కమలాకర్ గారి చేతుల మీదుగా మేయర్ గారైన సునీల్ రావు గారు, అలాగే శ్రీమతి చెల్లా సురేఖ గారి చేతుల మీదుగా, స్వరూపరాణి చేతుల మీదుగా ఈరోజు ఈ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ పురస్కరించుకొని ప్రత్యేక ఆఫర్లను కూడా మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుందండి. అందులో బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు ఉంది. అలాగే స్టడెడ్ జ్యువెలరీ, కెంపులు, పచ్చలు వీటికి ఇరవై ఐదు శాతం ఫ్లాట్ డిస్కౌంట్ మేము వాల్యూ అడిషన్గా ఇవ్వడం జరుగుతుంది. డైమండ్స్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డైమండ్ వాల్యూ మీద మేము ఈరోజు నుంచి ఈ ఆఫర్ పన్నెండో తారీఖు వరకు కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే అక్షయ తృతీయకి ఎవరైతే అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని అడ్వాన్స్ అక్షయ తృతీయ రోజు కొందాం అనుకుంటున్నారో వాళ్ళకి అదనంగా సిల్వర్ కాయిన్ ఆఫర్ కూడా మేము ఇక్కడ అందించడం జరుగుతుందండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సింది, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మా ప్రాఫిట్లలో ఐదు శాతం మేము కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి అందించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా విద్య, ఎవరైతే ఇంటర్ చదువుతున్న గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నారో, గవర్నమెంట్ కాలేజ్ చదువుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ మేము గత నాలుగైదు సంవత్సరాలుగా అందించడం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ని మేము ఇంకా ఉధృతం చేస్తూ మా ప్రాఫిట్స్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే త్వరలోనే హంగర్ ఫ్రీ వరల్డ్ అనే పేరుతో ఎవరైతే ఫుడ్కి లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మా ఓన్ కిచెన్ మేము ఎస్టాబ్లిష్ చేసి హైజీన్ ఫుడ్ వాళ్ళకి మేము ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇప్పటికీ ఇండియాలో ముప్పై వేల మందికి ఎవ్రీ డే మేము చేయడం జరుగుతుంది. దాన్ని యాభై వేలకు తీసుకెళ్ళాలి. అలాగే మన వరంగల్, హైదరాబాద్లో ఆల్రెడీ ప్రారంభమైంది. కరీంనగర్లో కూడా త్వరగా ప్రారంభించడం జరుగుతుంది. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మా కరీంనగర్ వాసులందరినీ కూడా ఈ పునః ప్రారంభానికి విచ్చేయవలసిందిగా, ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ని ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా మీ తరఫున కోరుకుంటున్నాను.
హలో, అందరికీ నమస్తే. నేను మీ anchor Monica. Do subscribe to Today eighteen news channel.